నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. మార్నింగ్ అయితే ఒక చిన్న క్లిప్ అయితే తీశాను. అదేం క్లిప్ అంటే, పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి మా ఇంట్లో మార్నింగ్ ఎంత హడావిడిగా ఉంటుందో మీకు చూపిద్దామని ఒక చిన్న క్లిప్ అయితే తీశాను. అందరూ పొద్దున్న 5:30కి లేస్తారు కదా! నేను రోజు పొద్దున్న 5:30కి లేద్దామని ఎంత ట్రై చేసినా అస్సలు వీలవడం లేదండి. ఎందుకో ఏమో అనుకుంటున్నా కానీ నైట్ ఏమో అనుకుని పడుకుంటా. మార్నింగ్ 5:30కి లేవాలని, కానీ అస్సలు వీలు కావడం లేదు. 7:30కి లేస్తున్నా. నేను 7:30కి లేవడం వల్ల పిల్లలకి పాపం స్కూల్కి లేట్ అవుతుంది. పాపం పిల్లలు స్కూల్లో తిట్లు పడుతుర్రు స్కూల్లో అయితే. ఇక వాళ్ళ లంచ్ బాక్స్ల కోసం అయితే ఆలు పులావ్ చేద్దామని అయితే రెడీ చేసుకున్నా. పిల్లల లంచ్ బాక్స్ల కోసం ఆలు పులావ్ చేశాను. ఇక వాళ్ళు పాలు తాగుతారు కాబట్టి పాలు కూడా వేడి చేసి రెడీగా పెట్టాను. వాళ్ళు ఉట్టి పాలు తాగమంటే అస్సలు తాగరు, గోల గోల చేస్తారు. పాలల్లో బూస్ట్ కలిపితేనే తాగుతామంటారు. ఇక అందుకని వాళ్ళ కోసం పాలల్లో బూస్ట్ కలిపి ఇచ్చాను, వాళ్ళు పాలు తాగారు. ఇక ఆలు పులావ్ రెడీ అయితే వాటిని ఆలు పులావ్ని వాళ్ళ లంచ్ బాక్స్లలో పెట్టేసి బాక్స్లో అయితే కట్టేశాను. బాక్స్లో అయితే రెడీగా కట్టేశాను. పాలు తాగేటప్పుడు అయితే ఇద్దరు వాళ్ళ అన్న చెల్లె ఇద్దరు కొట్లాడతారు. ఏం కొట్లాడతారంటే, నాకు బిస్కెట్లు ఎక్కువ ఇచ్చినావు, నాకు తక్కువ ఇచ్చినావు అని ఒకటే గోల. మీ ఇంట్లో కూడా పిల్లలు బిస్కెట్ల కోసం ఇలానే గొడవ పడతారా? గొడవ పడితే నాకు కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ అయితే చేయండి. అంటే అలాగే మా వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఒక చిన్న సబ్స్క్రైబ్ కూడా చేయండి మా ఛానల్ని. అలాగే కొత్త వారు కూడా మా వీడియోని చూస్తే ఒక చిన్న లైక్, అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ని, కొత్త కొత్తగా అంటే ఆలోచనలు వస్తాయి కదా మనకు కూడా. ఒక సపోర్ట్ ఉందనుకో ఇంకా మంచిగా తీయాలి, ఇంకా మంచిగా పెట్టాలి వీడియోస్ని అని ఆలోచన వస్తుంది. అందుకే మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉండాలని నేను కోరుకుంటున్నా. అందువల్ల నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఉంటేనే నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాను చిన్న ఆశ అయితే నాకు ఉంది. నా ఆశనైతే మీరు నిరాశ చేయొద్దు. ఈ పిల్లలు అయితే స్కూల్కి మా ఆయన తీసుకొని వెళ్ళిపోయారు. పిల్లలు వెళ్ళాకైతే నాకు ఎన్ని పనులు ఉంటాయంటే ఇంట్లో అసలు చెప్పలేను. మళ్ళా అన్నం వండాలి, కూర వండాలి, మళ్ళీ తిని టిఫిన్ చేసిన మళ్ళీ బాసాలు ఉంటాయి, ఆ బాసాలన్నీ తోమేస్తా, ఇల్లు నీట్గా సర్దిస్తా. సర్దేసి ఇక మాకు చిన్న పేపర్ షాప్ అయితే ఉంది. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుని అయితే షాప్కి అయితే వెళ్ళి మా ఆయనకైతే చాలా హెల్ప్ చేస్తా. అంటే ఆయనంత కాకపోయినా ఏదో రూపాయలు ఆటనంత ఆయనకు సాయంగా ఉంటాను. మేమిద్దరం ఒకరికొకరు సాయంగా ఉంటేనే కదా పిల్లల భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. లేకపోతే మా సపోర్ట్ లేకపోతే పిల్లలు ఎదగలేరు. వాళ్ళ చదువులకి మేము ఏం చేయలేము. నా వీడియో నచ్చితే చిన్న లైక్ చేసుకోండి. అలాగే నాకైతే ఒక కామెంట్ అయితే వచ్చింది. అది ఏంటంటే మా వీడియోస్ చాలా బాగున్నాయని కామెంట్ వచ్చింది. చాలా